ఫ్రైడే లేదంటే శుభ శుక్రవారం, మంచి శుక్రవారం, పరిశుద్ధ శుక్రవారం. మాటలు ఏదైనా సరే దాని యొక్క భావజాలం మాత్రము ఒకటే. యేసు ప్రభు వారు సర్వ మానవాళి కొరకు కలువరి సిలువలో ఆకాశానికి భూమికి మధ్య వేలాడుతూ ఆయన విలువైన రక్తాన్ని కార్చి సర్వ మానవాళి కొరకు చనిపోయారు అన్నదే గుడ్ ఫ్రైడే యొక్క సారాంశమై ఉన్నది. అయితే సాధారణంగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు, నార్మల్ పర్సన్ చనిపోయినప్పుడు యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ గా మనం ఎలాగ వారిని కన్సిడర్ చేస్తాం, ఎలా ట్రీట్ చేస్తామంటే ఆ వ్యక్తి జీవితంలో, ఆ కుటుంబ జీవితంలో ఏం జరిగిందంటాం? అశుభం జరిగిందంటాం. ఆ వ్యక్తి జీవితంలో ఏం జరిగిందంటాం? అశుభం జరిగిందంటాం. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖు, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగు భారతదేశంలో రెండు వేల ఐదు వందల మంది C R P F, Central Reserve Police Forces, వీరిని రెండు వేల ఐదు వందల మందిని నలభై మంది చొప్పున ఒక వ్యాన్స్ లో తీసుకువెళ్తా కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ నుండి శ్రీనగర్కి వారిని తరలిస్తా ఉన్నారు. అయితే అదే రోజు ఒక ఉగ్రవాది ముఠ కారులో ఏం చేసిందంటే సుమారుగా ఆ మూడు వందల కేజీల ఎక్స్ప్లోజన్ మెటీరియల్, పేలుడు పదార్థాలు తీసుకున్నారు. దాంతోపాటు ఎనభై కేజీల ammonium nitrate and R D X, royal demolition explosive material, వీటంతటిని కూడా తీసుకుని ఒక ఉగ్రవాది ఏం చేశాడంటే ఒక వ్యాన్ కి ఎదురుగా వెళ్ళి ఆ యొక్క వ్యాన్ ఢీ కొట్టాడు. ఆ వ్యాన్కి ఎదురుగా వెళ్ళి ఆ యొక్క వ్యాన్ని ఢీ కొట్టాడు. ఎప్పుడైతే పేలుడు పదాలు రమారమి మూడు వందల కేజీలు ఎక్స్ప్లోజన్ మెటీరియల్ దాంట్లో ఉందో, ఎప్పుడైతే హై ఫోర్స్ దాన్ని గుద్దాడో ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. దాంట్లో ఉన్న సెవెంటీ సిక్స్ డెబ్బై ఆరవ బటాలియన్ బ్యాచ్ కి చెందిన ఆ వ్యాన్ లో ఉన్న నలభై మంది ఒకేసారి మరణించారు. ఒకేసారి మరణించారు. భారతదేశ చరిత్రలో అతి క్రూరంగా ఉగ్రవాదులు దాడి చేసి ఒక ప్రభుత్వ ఉద్యోగులు నాశనం చేసిన తరుణం. అయితే నాటి నుండి కూడా ఆ తర్వాత సంవత్సరం నుంచి మనం గమనం చేస్తే ఆ తర్వాత సంవత్సరం రెండు వేల ఇరవై నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే స్టిల్ ఇప్పటికీ కూడా ఫిబ్రవరి పద్నాలుగున ఏం చేసుకుంటున్నారంటే బ్లాక్ డేగా చేసుకుంటున్నారు. ఏం చేసుకుంటున్నారు? Black day. అది మంచిది కాదు, అది అశుభం అని చేసుకుంటున్నారు. కానీ కానీ యేసు ప్రభు ఒక దేశాన్ని రక్షించిన వ్యక్తులు చనిపోతున్నారు, కానీ బ్లాక్ డేగా చేసుకుంటున్నాం. కానీ సర్వలోకాన్ని రక్షించే రక్షణకర్త అయిన యేసు క్రీస్తు ప్రభు వారు చనిపోతే మనం దాన్ని ఎలా పిలుస్తున్నాం? గుడ్ ఫ్రైడే అని పిలుస్తున్నాం. ఇది నిజంగా గుడ్ ఫ్రైడేనా? ఎందుకు దీన్ని ప్రపంచ మానవాళి బ్లాక్ డే అంటలేదు, సైలెంట్ డే అంటలేదు, అశుభం జరిగింది అంటలేదు. ఇది ఒక గుడ్ ఫ్రైడే, శుభ తరుణం అని ఆయన యొక్క మరణాన్ని ప్రపంచం జరుపుకుంటుంది. దీనికి గల కారణం ఏంటి? గుడ్ ఫ్రైడే మానవ జీవితం, ఆయన మరణము మనిషికి ఏమి చేసింది, ఆయన మరణము ప్రపంచ దేశాలకి ఏమి ఇవ్వగలిగిందని ఆలోచన చేస్తే యేసుక్రీస్తు మరణము ఆయన సిలువలో, కల్వరి సిలువలో మరణించడం ద్వారా ఇదిగో పాపముల చేత, రోగముల చేత, అపరాధముల చేత, దోషముల చేత తండ్రి అయిన దేవునికి దూరంగా ఉండిపోయిన మన మానవ జీవితాలు ఆయన మరణం ద్వారా మరల సమీపస్తులుగా మార్చబడ్డాం. హల్లెలూయా. ఆయన మరణము క్రీస్తు ప్రేమను ప్రపంచానికి వెల్లడిపరిచింది. ఆయన మానవాళి పట్ల ఎలాంటి ప్రేమను కలిగి ఉన్నాడో ఆయన మరణము తెలియజేసింది. ఆయన మరణము మన జీవితాల్లో పాపాన్ని తీసివేసింది. ఆయన మరణము మన జీవితంలో క్రీస్తు యొక్క శక్తిని బహిర్గతం చేసింది. ఆయన మరణము మన జీవితంలో మనము కలిగి ఉన్న దుఃఖాన్ని తొలగించింది. ఆయన మరణము మన జీవితంలో దేవుని నుంచి క్షమాపణ పొందుకొని మన జీవితాన్ని క్షమాపణ పొందుకునేటట్లు చేసింది. ఆయన మరణము కుల, జాతి, మత ఏ వర్ణన లేకుండా అందరూ దేవుని దృష్టిలో సమానమైన వృత్తాంతము ఆయన మరణము ప్రపంచానికి తెలియజేసింది. ఆయన మరణము మనందరినీ దేవునికి కుటుంబంలో చేర్చింది. ఆయన మరణము క్రీస్తుతో పాటు ఆయనతో పాటు ఉండే నిత్యత్వంలో ఉండే భాగ్యాన్ని దయచేసింది. హల్లెలూయా, హల్లెలూయా. కామ, క్రోధ, మదమత్సరం లేని యజ్ఞ యాగముగా శుభం జరిగిస్తే, దేశాన్ని రక్షించే వారి మరణము బ్లాక్ డేగా ఉంటే, కానీ నా యేసయ్య మరణం ప్రపంచానికి విడుదలిచ్చింది. ఈరోజు నీవు నేను స్థితిగతులు ఏమైనా సరే మనం కడపటి వారము, కానీ క్రీస్తు చెంతకు వచ్చి మొదటి వారికి మిగిలామంటే కారణము ఆయన సిలువ మరణం మాత్రమే. హల్లెలూయా. ఒకవేళ ఆయన మరణించకపోయి ఉంటే, తండ్రి చిత్తాన్ని జరిగించలేకపోయి ఉంటే మనం ఏ పాటి వారము ఈ జీవితం. కానీ ఆయన మరణము సప సమస్త మానవాళికి విడుదలిచ్చింది. కాబట్టి ఇది శుభ తరుణము. ఈ శుభ తరుణాన్ని ప్రపంచవ్యాప్తంగా కేవలం యేసుక్రీస్తు మరణం మాత్రమే ప్రపంచంలో శుభాన్ని కలుగజేసింది. హల్లెలూయా. అలాంటి దేవుని మనం సేవిస్తా ఉన్నాం. అయితే యేసు ప్రభు వారి సిలువలో ఏడు మాటలు పలికారు. మొదటి మాట మనం ధ్యానం చేసి మిగిలిన రెండు మాటలు మనం చెప్పడానికి ప్రయత్నం చేస్తాం. దానికంటే ముందుగా ఒక చిన్న వివరణ నేను ఇస్తాను, ఇంట్రడక్షన్ ఇస్తాను సిలువను సిలువ గురించి. సిలువ అంటే ఏంటి, ఎలా వచ్చింది, అసలు యేసు ప్రభు వారు ఎలాగా శ్రమ పడ్డారు, ఈ విషయాన్ని తెలియజేసిన తర్వాత నేను రెండు మాటలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, మొట్టమొదటిగా సిలువపై యేసు ప్రభు ఏం చేశారు? మరణించారు. యేసు ప్రభు వారు మరణించారు. సిలువ మరణం అంటే ఏంటి? సిలువ మరణము అంటే ఏంటి? సింపుల్గా చెప్పుకోవాలంటే సిలువ మరణం అనేది భయంకరమైన శిక్ష. సిలువ మరణం అనేది భయంకరమైన శిక్ష. రోమా సామ్రాజ్యంలో అతి కిరాతకమైన శిక్ష ఏదైనా ఉందంటే అది సిలువ మరణం. అది సిలువ మరణం. ఒక్క మన భాషలో మనకు అర్థమయ్యేటట్లు మనం చెప్పుకోవాలంటే మనిషిని కుక్క చావు చంపేటట్లు బలాత్కారంగా హింసిస్తూ క్రూరాతి క్రూరంగా చంపడమే సిలువ మరణం. ఒక మనిషిని దిక్కు లేకుండా, సహాయం లేకుండా హింసించి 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 తన శరీరంలో ఒక్కో రక్తపు బొట్టు బయటకు వస్తుంటే దాన్ని చూసి ఆనందించడమే సిలువ మరణం. ఇది సిలువ మరణం అంటే. రెండవదిగా సిలువ మరణం ఎందుకు వేస్తారు? ఎవరికి వేస్తారో, ఎందుకు వేస్తారు? సిలువ మరణం ఎవరికి వేస్తారంటే మొట్టమొదటిగా దేశద్రోహులకి వేస్తారు. ఎవరు అప్పట్లో రాజ్యాలు ఉండేవి కాబట్టి ఎవరైతే రాజ్యం యొక్క గుట్టురట్టును బయటపడుతున్నారో లేదంటే రాజ్యం సంబంధించిన విషయాలను బయటకు తెలియజేస్తున్నారో వారికి సిలువ మరణం వేస్తారు. మూడవది రెండవదిగా చూస్తే బందిపోటు దొంగలకు, ఎవరైతే క్రూరతంగా మనుషులను చంపేస్తున్నారో, అకారణంగా మనుషులను చంపేస్తున్నారో వారికి కూడా సిలువ మరణం వేయడం మనకు కనబడుతూ ఉంటది. మూడవది రాజ్యానికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో, అక్కడున్న గవర్నమెంట్కి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అలాంటి వారికి ఈ సిలువ మరణం అనేది అప్లై చేసేవారు, సిలువ మరణం వేసేవారు. యేసు ప్రభు ఈ మూడు ఆటలు ఏదైనా ఏదైనా చేసిన ఆయన బందిపోటు దొంగ కాదు, ఆయన హంతకుడా కాదు, ఆయన ఏమైనా రాజ్యద్రోహ కాదు, కానీ ఆయనకేం వేశారు? సిలువ వేశారు. ప్రపంచ చరిత్రలో ప్రపంచ చరిత్రలో నైట్ టైం మిడ్ నైట్ తీర్పు తీర్చిన ఏకైక సందర్భము యేసుక్రీస్తు ద్వారా మాత్రమే మనకు కనబడుతుంది. ఆయనలో మాత్రమే ప్రపంచంలో మిడ్ నైట్ ఏ తీర్పు కూడా ఎవరు, కానీ యేసు ప్రభుకి ఎలాంటి తీర్పు ఇచ్చారంటే, ఏ సందర్భంలో తీర్పు ఇచ్చారంటే నైట్ టైం అన్యాయంగా ఆయన ఏం చేశారు? ఆయన్ని సిలువ వేశారు. పిలాతు అంటాడు కదా, ఇదిగో ఈ దోషము నా మీద, మీ మీదే, మీ పిల్లల మీదే. పిలాతు దగ్గర తిప్పుతున్నారు, హేరోదు దగ్గర తిప్పుతున్నారు, పిలాతు దగ్గర తిప్పుతున్నారు, హేరోదు దగ్గర తిప్పుతున్నారు. కానీ ఆయనలో ఏ దోషము కూడా వారికి ఏం చేయలేదు, కనబడ. నిష్కారకంగా యేసు ప్రభును సిలువ వేశారు, నిష్కారణంగా. అయితే సిలువ దేనికి గుర్తుగా ఉంది? మూడోది సిలువ దేనికి గుర్తుగా ఉంది? సిలువ దేనికి గుర్తుగా ఉందంటే సిలువ శ్రమకు గుర్తుగా ఉంది. సిలువ శ్రమకు గుర్తుగా ఉంది. సిలువ అవమానానికి గుర్తుగా ఉంది. సిలువ అవమానానికి గుర్తుగా ఉంది. అప్పటి వరకు కూడా సిలువ అంటే ప్రజలు దాన్ని ఎలా చూసారంటే భయంకరమైన శ్రమ, భయంకరమైన అవమానంగా భావించేవారు. కానీ ఆ శ్రమని నా దేవుడు సిలువ యాగం ద్వారా శక్తిగా మార్చాడు. హల్లెలూయా. సిలువ శ్రమకి అవమానానికి గుర్తు. నాలుగోది చూస్తే ఆ ఎన్ని రకాల సిలువలు ఉన్నాయి? What are the different types of crosses? ఎన్ని రకాల సిలువలు మనం చూస్తున్నామంటే మొట్టమొదటిగా క్రక్స్ సింప్లెక్స్. క్రక్స్ సింప్లెక్స్ ఇది మొదటి రకమైన సిలువ. ఇది మనం చూస్తే సిలువ ఎలా ఉంటుందంటే ఆ నిలువు కమ్మి అడ్డ కమ్మి రెండు కూడా ఒకే హైట్ లో ఉంటే, ఒకే తీర్మానం ఉంటాయి, ఎలా ఉంటాయి, రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి. దాన్ని ఏమంటారంటే క్రక్స్ సింప్లెక్స్ అంటారు. దాన్ని ఏమంటారు? క్రక్స్ సింప్లెక్స్ అంటారు, లేదంటే గ్రీక్ క్రాస్ అంటారు, లేదంటే గ్రీక్ క్రాస్ అంటారు. రెండోదిగా చూసినట్టయితే క్రక్స్ కొమాసియా అంటారు. క్రక్స్ కొమాసియా అంటే ఇది ఎలా ఉంటుందంటే సిలువ టీ షేప్ లో ఉంటుంది. ఎలా ఉంటుంది సిలువ? టీ షేప్ లో. మనం ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ టీ తెలిసినట్లయితే టీ షేప్ లో ఉంటుంది. దీన్ని క్రక్స్ కొమాక్సియస్ అంటారు. మూడోదిగా చూసినట్టయితే క్రక్స్ డెసాటియస్. ఇది ఎలాంటి సిలువ అంటే ఎక్స్ ఆకారపు సిలువ. ఇది ఎలా ఉంటది? ఎక్స్ ఆకారంలో. ఈ సిలువ ఎక్స్ ఆకారం ఉన్నట్టు మనకు కాదు. పేతురుని కూడా ఇదే సిలువ మీద సిలువ వేశారు. నాలుగోది చూసినట్లయితే క్రక్స్ ఎమాషియా. క్రక్స్ ఎమాషియా ఇది ఎలాంటి సిలువ అంటే యేసు ప్రభు వారిని ఉంచిన సిలువ. యేసు ప్రభు వారిని ఉంచిన సిలువ. అది పై భాగంలో కొంత భాగం ఈ విధంగా ఒక నిలువు కమ్మ ఉంటుంది, అడ్డకమ్మిని పైకి చేర్చి ఒక అడ్డకమ్మ ఉంటుంది, దాని కింద మనిషి వేలాడబడడానికి ఒక సపోర్ట్ ఉంటుంది. దీన్ని ఏమంటారంటే క్రక్స్ ఎమాషియా అంటారు. దీన్నే జీసస్ క్రాస్ అంటారు. దీన్నే జీసస్ క్రాస్ అంటారు. యేసు ప్రభు వారిని ఉంచిన సిలువ. అయితే యేసు ప్రభు వారిని సిలువ వేశారు. సిలువ వేయడానికి మనుషులు ఎలాంటి అక్కడున్న అధికారులు కానీ, పరిసయ్యులు కానీ, శాస్త్రులు కానీ ఎలాంటి కారణం చేత సిలువ వేశారు? సాధారణంగా ఏదైనా కారణం ఉంటే, బలమైన కారణం ఉంటే తప్పించి సిలువ వేయడానికి వీల్లేదు. కానీ యేసు ప్రభు వారిని నిష్కారకంగా ఎలాంటి కారణాలు చూపి సిలువ వేశారంటే, మొట్టమొదటిగా మనం చూసినట్లయితే దైవదూషణ చేస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారు ఏం చేస్తూ ఉన్నారంట? దైవదూషణ చేస్తూ దైవ కుమారునిగా ప్రకటించుకోవడం మేము విన్నాము, ఈయన యూదుల రాజంట, ఇదిగో పాపాన్ని పరిహరించే రాజంట అని చెప్పి ఆ యొక్క నేరాన్ని, ఆరోపణని చూపించి సిలువ వేయడానికి ప్రయత్నం చేశారు. మూడవదిగా చూస్తే కైసరికి పన్ను ఇవ్వద్దన్నాడు. కైసరికి పన్ను ఇవ్వద్దన్నాడు. అందుకనే యేసు ప్రభుని ఏం చేయండి? సిలువ వేయండి. ఇదిగో ఈ దేవాలయం ఉంది కదా, సొలొమోను కట్టించాడు కదా, ఈ దేవాలయాన్ని ఏం చేశాడు? పడగొడతానంటున్నాడు, దేవదూషణ చేస్తున్నాడని చెప్పి చాలా మైనర్ థింగ్స్ తో యేసు ప్రభుని నిష్కారణంగా సిలువ వేయడానికి వారు ప్రయత్నం చేశారు. ఇది యేసు ప్రభు వారికి సిలువ వేయడానికి చూపించిన కారణాలు. ఐదవదిగా మనం చూస్తే యేసు ప్రభు వారు ఎవరి చేత సిలువ వేయబడ్డారు? ఎవరి చేత సిలువ వేయబడ్డారు? యేసు ప్రభు వారు రోమన్ సామ్రాజ్యం చేత, రోమన్ సామ్రాజ్యం చేత అధికారుల చేత ఏం చేయబడ్డారు? ఆయన సిలువ వేయబడ్డారు. రమారమి మూడు వందల యాభై మంది సైనికులు, యాభై మంది గుర్రపు రౌతులతో యేసు ప్రభు వారిని సిలువ యాగానికి తీసుకోవడం మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే అయితే సిలువ గురించి మరొక కొంత ఇన్ఫర్మేషన్ మనం తీసుకున్నట్లయితే సిలువ అతి భయంకరమైనది. ప్రపంచ చరిత్రలో సిలువ శిక్ష అనేది చాలా భయంకరమైనది. రీసెంట్గా నేను మెడికవర్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అక్కడ డాక్టర్ నాకు చెప్తున్నారు, ఒకవేళ మనిషి చనిపోవాలంటే ప్రయత్నం చేస్తే అతి భయంకరమైన ప్రమాదకరమైన మార్గం ఏంటిదంటే ఏదైనా మందు తాగడం, మందులు తీసుకోవడం, పాయిజన్ తీసుకోవడమే చాలా భయంకరమైన శిక్ష. ఎందుకంటే ఇది కాకుండా ఏది చేసిన మనిషి చనిపోతాడు, కానీ పాయిజన్ తీసుకుంటే నరకం చూసి నరకం చూసి చావు బ్రతుకుల మీద కొట్టిమిట్లాడితే ఏం చేస్తాడంట? చనిపోతాడని అక్కడ డాక్టర్, ఐసీయూలో డాక్టర్ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ విషయాన్ని తెలియజేసింటే సాధారణంగా ఇదే భయంకరం అనుకుంటాం, కానీ దానికన్నా వంద రెట్లు భయంకరమైన శిక్ష ఏంటిది అంటే సిలువ శిక్ష. యేసు ప్రభుకి ముందు సిలువ వేశారు, యేసు ప్రభు తర్వాత కూడా చాలా మందిని సిలువ వేశారు. కానీ సిలువ అంటే ఎవరు గుర్తొస్తారని ప్రపంచానికి యేసు గుర్తుకొస్తాడు. కారణం ఏంటిదంటే అతి కిరాతకంగా, అంత క్రూరంగా, జాలి దయ లేకుండా, నిష్కారణంగా, అవమానకరంగా, చాలా విలువలైనట్లుగా ప్రపంచ చరిత్రలో ఏ మనుషులు ఊహించలేనంతగా అంత కిరాతకంగా హింస పెట్టి సిలువ వేసిన వ్యక్తి ఎవరంటే యేసు ప్రభువారు. అయితే ఇంకా మనం సిలువ గురించి కొన్ని విషయాలు మనం ధ్యానం చేసినట్లయితే, సిలువ బరువు, యేసు ప్రభు వారు మోసిన సిలువ బరువు నూట యాభై కేజీలు, నూట యాభై కేజీలు. యేసు ప్రభు వారి బరువు ఎనభై ఐదు కేజీలు. యేసు ప్రభు వారి బరువు ఎనభై ఐదు కేజీలు. యేసు ప్రభు వారి ఎత్తు ఐదు అడుగుల పదకొండు అంగుళాలు, ఫైవ్ ఫీట్ లెవెన్ ఇంచెస్. అయితే యేసు ప్రభు ఇంత దాహ ధోరణిని కలిగి ఉన్న తర్వాత ఆయన నూట యాభై కేజీల సిలువ బరువును మోస్తా ఉన్నారు. సిలువ యొక్క పొడవు పదిహేను అడుగులు, సిలువ యొక్క పొడవు పదిహేను అడుగులు, వెడల్పు ఎనిమిది అడుగులు. సిలువ యొక్క వెడల్పు ఎనిమిది అడుగులు. యేసు ప్రభు వారికి ఆ కాలంలో చేతుల్లో వేసిన మేకుల యొక్క మందము త్రీ బై ఫోర్ ఇంచెస్, దాని యొక్క మందము త్రీ బై ఫోర్ ఇంచెస్. ఆ యొక్క పొడవు, మేకుల యొక్క పొడవు ఎయిట్ ఇంచెస్, ఎనిమిది అంగుళాలు. ఆ పొడవు ఎనిమిది అంగుళాలు. యేసు ప్రభు వారిని ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలు కొట్టారు. యేసు ప్రభు వారిని ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలు కొట్టారు. ఎంతలా కిరాతకంగా కొట్టారంటే ఆ కొరడాకి అంచున మాంసం ఉంటుంది, లేదంటే సీసంతో చేయబడిన ఒక రింగ్ ఉంటుంది. ఇద్దరు సైనికులు నిలబడిన తర్వాత యేసు ప్రభువుని ఎలా కొట్టేవారంటే దానికి చీలికలు ఉంటాయి, బెల్ట్ ఉంటుంది, లెదర్తో చేసింది, దాని చివరన చీలికలు ఉంటాయి. ఆ చీలికలకి మాంసాన్ని లాగే ఎముకతో చేయబడిన కొక్కెన్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఇది ఇలా పడతా ఉందో దాన్ని ఇలా తీరు, మళ్ళా మళ్ళీ ఏం చేయాలి, దాన్ని ఇలా తీరు. దాన్ని ఏం చేస్తారంటే ఇలా పడుతున్నప్పుడు దాన్ని ఇలా లాగే ఏం చేస్తారు, తీస్తారు. ఎందుకు అలా లాగుతారంటే ఎప్పుడైతే చివరనున్న ఆ యొక్క ఎముక శరీరంలోకి దిగి శరీరంలోకి దిగి ఒక ట్రాక్టర్ ఎలాగైతే భూమిని దున్నుతాదో అదే రీతిగా శరీరాన్ని అంతటిని కూడా ఆ యొక్క చీలికలు ఏం చేస్తాయి, లాగేస్తాయి. ఒక పక్కన వేస్తున్నారు, ఇంకో పక్కన వేస్తున్నారు. మొత్తము శరీరము, యేసుక్రీస్తు వారి యొక్క మొత్తము శరీరము ఒక బీడు భూమిలాగా మారిపోయింది, బీడు భూమిలాగా మారిపోయింది. ఆయన రమారమి eight point five litres eight point five litres తన రక్తాన్ని కార్చాడు. ఎయిట్ పాయింట్ ఫైవ్ లీటర్స్ రక్తాన్ని కార్చాడు. ఆయన శరీరం మీద ఐదు వేల నాలుగు వందల ఎనభై గాయాలైనవి. ఆయన శరీరం మీద ఐదు వేల నాలుగు వందల ఎనభై గాయాలైనవి. లోతైన గాయాలు, మాంసాన్ని చీల్చేసిన తర్వాత ఎముకకు చేరుకున్న గాయాలు నూట యాభై గాయాలు, నూట యాభై గాయాలు.
ఆయన్ని గుద్దారు, ఆయన మీద ఉమ్ము వేశారు, ఆయన అపహసించారు, ఆయన త్రోలనాడారు. యెరూషలేము నుండి సిలువ యాగం నుంచి, ఆ యొక్క తీర్పు నుంచి కపాలం అనే స్థలంకి, ఆ గొల్గొతా కొండకు వెళ్ళే దారిలో యేసు ప్రభు రమారమి ఐదు కిలోమీటర్లు నడిచారు. రమారమి ఐదు కిలోమీటర్లు నడిచినట్లు మనకు కనబడుతోంది. ఆయన నడుస్తున్నప్పుడు మూడు సార్లు ఆ బరువును మోయలేక ఆయన తూలి పడ్డారు. మూడు సార్లు ఆ బరువును మోయలేక తూలి పడ్డారు. ఇది సిలువను గురించిన కొన్ని విషయాలు. ఆయనకి ముళ్ళ కిరీటం పెట్టబడినది. ఆయనకి ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఎఫోరియస్ మిల్, ఎఫోరియస్ మిల్ అనే ఒక చెట్టు ఆ ముళ్ళను తీసుకుని యేసు ప్రభువుకు ఒక అల్లికగా అల్లి శిరస్సుపై పెట్టారు. ఎప్పుడైతే శిరస్సుపై పెట్టారో దాని యొక్క పొడవు దాని యొక్క పొడవు ఇంచుమించు ఒక సిక్స్ సెంటీమీటర్స్ పెరుగుతుంది ఆ యొక్క ముళ్ళు. అయితే ఆ పొడవైన ముళ్ళు పదిహేడు ముళ్ళు యేసు ప్రభు గారి యొక్క తలలో గుచ్చుకున్నాయి, తలలో గుచ్చుకున్నాయి. భయంకరమైన విషయం చెప్పనా, యేసు ప్రభు వారు శారీరకంగా బాధపడుతూ ఉన్నారు. శారీరక హింస ఆయన హింసిస్తున్నారు, మానసికంగా కూడా హింసిస్తున్నారు ఆయన. నువ్వు యూదుల రాజువా, నువ్వు రక్షించుకోలేవా, రకరకాల మాటలు యేసు ప్రభు వారిని అనటం మనం చూస్తూ ఉంటాం. శారీరక శ్రమ ఒకవైపు, మానసిక క్షోభ ఒకవైపు, ఎటు తేల్చుకోలేని పరిస్థితి, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలనే సంకల్పం మరోవైపు, అన్నిటినీ భరిస్తూ యేసు ప్రభు వారు ఆ మండు టెండలో ఆ మండు టెండలో ఆరు గంటలు యేసు ప్రభు వారిని తొమ్మిది గంటలకు సిలువ ఎక్కించారు. ఆయన మూడు గంటలకు చనిపోయారు. ఆరు గంటలు నరక యాతన అనుభవిస్తూ నీ కొరకు, నా కొరకు, నీ స్థానంలో, నా స్థానంలో, ఇదిగో పాపిగా మనము.